గురు, ఒరే గురు, గురు, ఒరే.
నా పేరు రామకృష్ణ, మాది బాట గ్రామం సార్. సార్ అయితే మాది ఫారెస్ట్లో అందరిది భూములు పోయినాయి సార్. మేము ఐదు పది సంవత్సరాలు తిరిగి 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 అయిపోయింది. అయిపోతే మా వాడికి ఆ లేదని చెప్పి ఆ జర ఆడ మూడు నాలుగు ఎకరాలు ఆడ ఉంది సార్, ఉంటే పాలు కింద పంచుకుందామని మేము ఒకసారి సర్వే చేయించి రాళ్ళు బాతాం సార్. చేసిన పాటిగా మాకు తెలవకుండా అతని ఆ భూమిలో వెంకటయ్య, ఈట వెంకటయ్య సార్, ఆ తర్వాత అన్ని పీకిచ్చేసి మేము పండగకు వచ్చి అలక మొత్తం చేసిండు.
ఎవరు?
మా మేము పోయి ఏం వెంకటయ్య అని అంటే నువ్వు ఏం చేస్తావో చేసుకో, నువ్వేం పీక్కుంటావు పీక్కు అని ఆ మాట అన్నాడు. దానికని మేము అందరం కలిసి ఆ పోయిన వాళ్ళం అందరం బాధ్యతలు పోయి దాంట్లో ఇవాళ మొక్కలు నాటుతూ ఉంటే ఒక ట్రాక్టరు రాడ్లతో వచ్చి మా మీద దాడి చేసింది సార్. పక్కన ఊళ్ళతో తీసుకొచ్చి సింగనపల్లి వాళ్ళని తీసుకొచ్చి
సింగనపల్లి వాళ్ళు
మొత్తం మీద ఎంతమందికి మీకు గాయాలయ్యాయి?
పన్నెండు మందికి సార్.
పన్నెండు మందికి అయింది.
ఎనిమిది మంది, పన్నెండు
ఆ పన్నెండు మందికి అయినాయి సార్. మా మేము ఏదో కూర్చొని మాట్లాడదాం అనుకున్నారు. ఒక ట్రాక్టర్ తీసుకొచ్చి మా ఆడవాళ్ళ మీదకి మా మీదకి
రెండు బైకులు ఎక్కించిండు.
బైకులు రెండు గుద్దిచ్చారు సార్.
ఆడోళ్ళను కూడా కొట్టింది.
ఆ ట్రాక్టర్ అనేది రౌండ్ తిప్పింది సార్. తిప్పాలి, మేము గుంతలో పడిపోయినాం. అది సార్ జరిగింది అట.
తీసుకొని మొత్తం అటాక్ చేసిండ్రు. అందరి మీదకి ట్రాక్టర్ తీసుకొచ్చి బండ్లు గిండ్లను ధ్వంసం చేసి రాడ్లు కట్టెలు తీసుకొని దాడి భయంకరంగా దాడి చేసి ఇక్కడ ఈ అబ్బాయికి కానీ నాకు కానీ ఇక్కడ యువతల ఈయనకు కానీ ఈ అబ్బాయికి కానీ ఇంట్లో పన్నెండు మంది, ఇంకా ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు బాధితులు. వీళ్ళందరికీ వాళ్ళకి ఇష్టపూర్వకంగా పైన మేమేమి దౌర్జన్యం చేయనీకి పోలే, మేము సామరస్యంగా మాట్లాడనీకే పోయినాము. వాళ్ళ ఇష్ట ప్రకారం చేసి వాళ్ళు ఏదేదో ఊహించుకొని మొత్తం పైకి వచ్చేసి భూములు ఎట్లా వస్తాయి అది ఇది అని చెప్పి చేసింది సార్. ఆడికి గొడవ ఇంతవరకు అయింది. అయిన తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వచ్చినాము. అక్కడ మాకు రెస్పాన్స్ లేదు. మేము డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చేసినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చూపించుకొని ఇది జరిగిన విషయం ఎంతవరకు సార్.